బావా, డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ భూమి ఎవరితో చేపిస్తుంది అని అపూర్వ శరత్చంద్రని అడుగుతూ ఉంటుంది. ఎందుకు అపూర్వ నువ్వు అలా అడుగుతున్నావు? అయితే గీతే డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ భూమి నాతో చేయిస్తుంది, లేకుంటే నేను చెప్పిన వాళ్ళతో చేయిస్తుంది అని శరత్చంద్ర అంటాడు. భూమి ఎవరికైనా మాట ఇచ్చేసిందేమో బావా, ఎందుకైనా మంచిది, ఒక్కసారి కన్ఫర్మ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని అపూర్వ అంటూ ఉంటుంది. అలాగే అడుగుదాం పదా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అమ్మ భూమి, డ్యాన్స్ అకాడమీ నువ్వు ఎవరితో ఓపెన్ చేయిద్దామనుకుంటున్నావు అని శరత్చంద్ర అడగడంతో, ఇప్పుడు ఆ ప్రస్తావన ఎందుకు నాన్న అని భూమి అంటూ ఉంటుంది. ఎందుకంటే మీ నాన్నగారు ఉదయ్తో ఆ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ చేద్దామని అనుకుంటున్నాడు అని అపూర్వ చెప్తూ ఉంటుంది. నేను రెడీ ఆంటీ అంటూ అప్పుడే ఉదయ్ అక్కడ ప్రత్యక్షమవుతాడు. నీకేమైనా అభ్యంతరం ఉందేమోనని మేము నాన్నగారు అడిగి కనుక్కుందామని ఇలా అడుగుతున్నాడు అని అపూర్వ భూమిని ఇరికిస్తుంది. అప్పుడు శరత్చంద్ర కూడా, నాకంటే ఉదయ్ కంటే ఇంపార్టెంట్ వ్యక్తులు ఎవరైనా ఉన్నారా భూమి, వాళ్ళతో నువ్వు ఓపెనింగ్ చేయించాలి అనుకుంటున్నావా చెప్పమ్మా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. గగన్కి ఫోన్ చేసిన విషయం భూమి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. సరే డ్యాన్స్ అకాడమీ నేను ఓపెన్ చేయాలి అంతే కదా, సరే ఓపెన్ చేస్తాను అని గగన్ మాట ఇచ్చి ఉంటాడు. ఇప్పుడు గగన్ భవన్ని ఓపెన్ చేయమని చెప్పాను, వీళ్ళేమో ఇప్పుడు ఇదైతో ఓపెన్ చేయించాలంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అని భూమి ఆలోచిస్తూ ఉంటుంది.